ఇప్పుడు మన జాతీయ గీతాలాపన మన పోలీస్ డిపార్ట్మెంట్ ఆలపిస్తారు. దయచేసి అందరూ కూడా.
First place Kakinada. వాళ్ళకి ఏమైనా ఏమి ఇవ్వాలి? ఏదైనా ప్రైజ్ ఇస్తాం అది లాస్ట్. సెకండ్ ప్లేస్ అనంతపూర్ జిల్లా, the host. Third third place East Godavari and fourth place.
Women అందరు రండి అమ్మా.
సార్ కొద్దిగా వెడల్పు. మేడం ఇటు చూడండి. మేడం.
<laughs>
ఇప్పుడు మన గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ గారు నిన్న చివరిగా కూడా వారు అంటే ఎంత కీన్గా మాకు అంటే సార్ వాళ్ళు చూసిన తర్వాత మళ్ళా నిన్న జేసీ గారు ప్రతి దాన్ని ఎంత కీన్గా మీదుగా చిరు సత్కారం గారి చేతుల మీదుగా.
State President A P Deputy Collectors Association Visweswara Naidu garu.
G Kesava Naidu, R D O Anantapur. Reddy Vasanthababu, deputy collector Srinivas Thippe Nayak, deputy collector Mahesh, R D O Dharmavaram. Mallikarjunudu, special deputy collector H N S S. M Rammohan, special deputy collector H L C.
ఈరోజు seventh state level sports of revenue sports and cultural meet ఇక్కడ అనంతపూర్లో ఇనాగ్రేట్ చేయటం జరిగింది. సో ఈ ప్రోగ్రాము గవర్నమెంట్ ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్కి డబ్బు కేటాయింపు చేస్తూ ఇక్కడ కలెక్టర్ ఆధ్వర్యంలోను A P R S A association revenue association president Bopiraju గారు మరియు వాళ్ళు ఆఫీస్ బేరర్స్, ఇతర association deputy collectors, V R O, V R A association అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఇరవై ఆరు టీము ప్రతి జిల్లా నుంచి టీం వచ్చే బృందాలు రావటం జరిగింది. అలాగే సీసీఎల్ఏ ఆఫీస్ నుంచి ఒక చిన్న టీం కూడా దీనిలో పాల్గొన్న దానికోసం వచ్చారు. సో గవర్నమెంట్ ప్రత్యేకంగా ఈ కార్యక్రమంకి ఆమోదన ఇచ్చి చేయటం కూడా ఈ ఇటువంటి ఒక స్పిరిట్ డిపార్ట్మెంట్లో ఉండాలి. Because కన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కంటిన్యూస్గా పనిచేసే ఒక డిపార్ట్మెంట్ కాబట్టి ఇటువంటి కార్యక్రమం చేసే వల్ల వాళ్ళకు ఒక టీమ్ స్పిరిట్, ఇతర జిల్లాల నుంచి అందరూ కలుసుకోవటం, ఒక టీమ్గా పనిచేయడానికి ఇది కేవలం స్పోర్ట్స్లో మాత్రం కాదు, వాళ్ళు బలి చేసే విధానంలో కూడా అదే యాటిట్యూడ్ మార్పు రావడానికి ఇది ఒక అంశంగా ఉంటుందనే ప్రత్యేకంతో ఈ కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తున్నారు. సో ఈ సందర్భంలో నేను అన్ని టీంకు మా బెస్ట్ విషెస్ తెలియపరుస్తూ మరియు కలెక్టర్ వాళ్ళ బృందానికి, ఆల్ అసోసియేషన్స్ వాళ్ళకి కూడా నా అభినందనలు తెలియపరుస్తున్నాను. ప్రత్యేకంగా ఈ కార్యక్రమంకి చీఫ్ సెక్రటరీ గారు రాలేకపోతే కూడా ఈ కార్యక్రమంకి ఆయన పూర్తి విషెస్ వాళ్ళ అభినందనలు తెలియపరిచారు. సో అందువల్ల ఈ కార్యక్రమం ముందుకు తీసుకొని వెళ్ళి విజయవంతంగా చేస్తూ తొమ్మిది తారీఖున్న వ్యాలిడిక్టరీ ప్రోగ్రామ్కి honourable minister revenue, honourable finance minister గారు మరియు ఇక్కడ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. సో ఆ ఆ వ్యాలిడిక్షన్ ప్రోగ్రామ్ కూడా అందరూ ఆధ్వర్యంలోనూ మంచిగా జరుగుతుంది అని ఆశిస్తూ ఈ కార్యక్రమం ఈరోజు మా ఇనాగ్రేట్ చేయటం జరిగింది.
మేడం, ఎన్ని రోజులు,
ఈరోజు ఏడో తారీఖు, ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిదో తారీఖు వ్యాలిడిక్టరీ ప్రోగ్రామ్.
ఎన్ని జట్లు పాల్గొ
ఇరవై ఆరు జిల్లాలకు ఇరవై ఆరు జట్లు, మళ్ళీ సీసీఎల్ఏ ఆఫీస్ నుంచి ఒక చిన్న జట్లు కూడా.
ఏ ఏ గేమ్స్
అన్ని విధాన team games plus track and field events, athletics రెండు కూడా ఉంటాయి అన్ని ఈవెంట్స్ కూడా.
సీఎం గారు ఏమన్నా వస్తున్నారా మేడం ఈ ప్రోగ్రామ్? దీని
ప్రత్యేకంగా ఇన్వైట్ చేయటం జరిగింది. సో సార్ ఆమోదన ఇస్తే తప్పకుండా సారు ఇక్కడ వస్తారు. అదే
షెడ్యూల్ ఏమన్నా ఇచ్చారా? ఏమన్నా ప్రోగ్రామ్ షెడ్యూల్ ఏమన్నా వస్తున్నారా అనేది ఇంటిమేషన్?
ఇంకా ఇప్పటివరకు మనకేం కన్ఫర్మ్డ్గా రాలేదు కాబట్టి. Thank you.
Sir sir
వాళ్ళ బండి పెట్టుకోమని ఫస్ట్.
ఉంటే మనం చేరుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. దయచేసి స్పెషల్ అటెన్షన్ ఎవరైతే చేరుకుంటారో మన ఇంటికి చేస్తారు రెడ్ డొనేషన్ క్యాంప్ కాడికి మరి ఇంటర్న్షిప్ వాళ్ళు, గేమ్స్ వాళ్ళు పంపించండి. సార్, వ్యాయామ ఉపాధ్యాయులు కూడా దయచేసి మీ మీ కాలేజీకి వెళ్ళిపోవాలి. Sir, volleyball, kabaddi, tennis.
అటు సైడ్ వస్తారు, అటు side.
Thank you madam. All the best.
ఎవరైతే మరి స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తారో ప్రతి ఒక్కరికి కూడా పిడి నాగరాజ్ గారు, మీ దగ్గర ఒక మైక్ ఉండాలి సార్. ఎక్కడున్నారు సార్ నాగరాజ్ గారు? మార్చ్ ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక మైక్ తీసుకున్నారండి సార్. దయచేసి ఈ మైక్ స్టేజ్ దగ్గరికి తీసుకొచ్చేవలసింది కోరుతున్నాను.
కొట్టు కొట్టు.
ట్రైను.
అందరికీ నమస్కారము. ఈరోజు ఏడో A P state revenue sports meet ఇక్కడ అనంతపూర్లో ఆర్డిటి స్టేడియంలో స్టార్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఒక మూడు రోజులు సుమారుగా ఒక ఇరవై ఇరవై ఏడు టీం, ఇరవై ఆరు జిల్లాల తరపు నుంచి వాళ్ళు టీంలు, అదే కాకుండా సీసీఎల్ఏ యూనిట్ తరపు నుంచి వాళ్ళు కంటింజెంట్ కూడా రావడం జరిగింది. సుమారుగా ఒక పద్దెనిమిది వందల మంది పార్టిసిపెంట్స్ ఉన్నారు. వాళ్ళకి సరిపోయినట్టు సదుపాయాలన్నీ అరేంజ్ చేసుకున్నాము. ఎందుకంటే మనకు పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ఆర్డిటి వాళ్ళ సహాయంతో అన్నీ ఒకే చోట్ల చేసుకోవడానికి ఇక్కడ అనంతపూర్లో అవకాశం ఉన్నా కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు జరుపుతామని అనుకున్నాము. ప్రస్తుతానికి ఈరోజు ప్రోగ్రామ్ను హానరబుల్ సిసిఎల్ఏ గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సిఎస్ గారు కూడా సార్ విషెస్ కూడా ఆ ప్రోగ్రాంలో అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రాబోయిన రెండు రోజులు ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్స్, అదేవిధంగా స్పోర్ట్స్ గేమ్స్ అవన్నీ కూడా షెడ్యూల్ ప్రకారం జరుగుతాయి. అండ్ లాస్ట్ నైన్త్ డే మనకు వ్యాలిడిటరీ సెరమనీ కూడా ఉంటుంది. ఆనరబుల్ మినిస్టర్స్ అందరూ కూడా అటెండ్ అయ్యిస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాము. Thank you.
Thank you.